పూర్ణాలకి పూర్ణం పిండి ముందుగా ప్రిపేర్ చేసుకుని పూర్ణాలు వేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది కదండి. అలా ఏమీ కాకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హెల్తీగా ఇంట్లో పిల్లలకైనా ఇంట్లో వాళ్ళకైనా చేసి పెట్టగలిగే టేస్టీ పూర్ణాలు అనమాట. సో ఎలా ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Welcome back to Sreshta Fashions అండి. ఈ రెసిపీ కోసం ముందుగా చిలకడ దుంపల్ని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడకపెట్టుకోవాలండి. దాని తర్వాత తోలు తీసేసి మెత్తగా మ్యాష్ చేసి అందులో మీకు తగినంత స్వీట్ బెల్లం అయితే బెల్లం, ఏది కావాలంటే అది ఇంక్లూడ్ చేసుకోండి. తరువాత అది కలిపేసి ఒక ఉండల్లాగా చుట్టుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపించాను కదా, ఆ విధంగా చుట్టుకున్న తర్వాత గోధుమ పిండి కొంచెం సాల్ట్ వేసి అప్పటికప్పుడు మీరు చక్కగా ఇట్లా రొటేట్ చేస్తూ బీటర్తో బీట్ చేస్తూ చక్కగా అది గోధుమ పిండి పూత అనేది మీరు ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు ఏదైతే ఒక చక్కటి లడ్డూల్లాగా చుట్టుకున్నారో చిలకడ దుంప పూర్ణాన్ని, దాన్ని ఈ ఏదైతే గోధుమ పిండి మనం కలిపి పెట్టుకున్నామో దానిలో ఈ విధంగా డిప్ చేసి ఇలా ఆయిల్లో వేసుకోవడమేనండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి ఇంతవరకు చిలకడ దుంప పూర్ణాలు తినకపోతే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకి కూడా నార్మల్గా అట్లా పప్పు ఈ రెగ్యులర్గా పప్పు పూర్ణాల కన్నా కూడా ఇలా చిలకడ దుంప అనేది చాలా హెల్దీ కాబట్టి different tasty variety of recipes చిలకడ దుంపలతో ట్రై చేయాలి అనుకుంటే ఇదొక మంచి రెసిపీ అనమాట. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తున్నానండి పిల్లలకి హెల్దీగా పెట్టాలి అనుకున్నప్పుడు. ఇక్కడ ఆయిల్ డీప్ ఫ్రై అంటేనండి ఈ ఆయిల్ కూడా గానుగలో పట్టించిందే, బయట నుంచి అట్లా కాదనమాట. సో ఇది హెల్త్ వైజ్గా కూడా మేము ఆయిల్ అనేది చాలా తక్కువ వాడతాం. సో ఎప్పుడైనా ఇలాంటివి అనేవి not an issue అనమాట. సో కొంత క్వాంటిటీ వరకు నో ఇష్యూ కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇట్లా చిలకడ దుంప పూర్ణాలని డీప్ ఫ్రై లాగా మామూలు పూర్ణాల్లానే వస్తాయి. టేస్ట్ నిజంగా చాలా బాగుంటాయి అండ్ అప్పటికప్పుడు చేసుకోగలుగుతాం అనమాట. ఇది గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసి అది కనుక మనం ఇలా బీట్ చేసేసి దానిలో చక్కగా సరిపడా, అంటే నార్మల్గా మనం పూర్ణం వేయడానికి ఎలా అయితే అది రావాలో చక్కగా ఆ విధంగా కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకుని దీన్ని అందులో డిప్ చేసేయడమేనండి. సో చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా సిమ్ టు మీడియం, మీడియంలో పెట్టండి, ఎక్కువ హైలో పెట్టొద్దు, సిమ్లో కూడా కాదు, మీడియంలో పెట్టి చక్కగా ఇట్లా వేగనివ్వండి. చాలా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఒక్కసారి ట్రై చేయమని చెప్తాను. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా చక్కగా ఇలా వేపండి. సిమ్లో పెడితే ఏంటంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి. చాలామంది ఏంటంటే సిమ్లో పెడితే ఎక్కువ ఉడుకుతాయనుకుంటారు, కానీ కాదు, దానివల్ల ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. సో అలా కాకుండా మీరు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి జూమ్లో నేను, ఎంత బాగా వచ్చాయో కదా. నార్మల్ పూర్ణాలు ఉన్నట్లే ఉంటాయి, కానీ టేస్ట్ ఇవి కూడా డిఫరెంట్గా చాలా టేస్ట్ బాగుంటాయి. సో ఒకసారి అయితే మీరు ట్రై చేయొచ్చు. ఓకే, సో ఇలా వన్ బై వన్ నేనైతే తీసేసుకుంటున్నానండి. సో ఫైనల్గా మీకు ఆ టేస్టీ పూర్ణాలు అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది కూడా మీకు చూపిస్తాను.
ఇదే విధంగా నేను అన్నీ కూడా వేశానండి. చాలా బాగా కుదిరాయి అన్నమాట. సో నేను రెగ్యులర్గా వేస్తాను, బట్ ఒకసారి రెసిపీ షేర్ చేయాలని హెల్దీ కాబట్టి షేర్ చేస్తున్నాను. ఇలాంటి హెల్త్ అండ్ బ్యూటీ అప్డేట్స్ కోసం కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్కి వస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోలో హెల్త్ అండ్ బ్యూటీ రిలేటెడ్గా మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much once again అండి. వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక చిన్న లైక్ ప్లేస్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.